సార్ రోజు చెప్పలేని గుత్తి మొత్తం తిరగమని
కూడా ఇబ్బంది కదా మేడం.
మరి కలెక్టర్ గారు రావాలని కోరుకోవాలి.
అట్లా ఉంది సార్. నేను ఒక మాట చెప్తాను. ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి మూడు వందల కోట్లని వేస్ట్ చేసింది. ప్రజలకు ఇవ్వమంటే మాత్రం ఖాళీ ఖజానా అనే మాట చెప్తున్నారే తప్ప, లేకుంటే నాలుగు మందం అనే మాటతో సీఎం చెప్తున్నారు. మరి ఆ ఆ మూడు వందల కోట్లని భాగమే కదా, ఇది కూడా వాళ్ళు ఇచ్చుకుంటారు. ఈ రోజు కనీసం వార్డులలో మేము ఎన్నిసార్లు చెప్తున్నా, నా వార్డులోనే మెయిన్ బజార్లో రోడ్డు వేసి దాదాపు రెండేళ్ల పైన అవుతుంది. స్పీడ్ బ్రేకర్లు వేయమన్నాను, మీరు వేశారా? ఎన్ని ప్రమాదాలు జరుగుతున్నాయి?
వేయలేదు మేడం.
స్కూళ్ళు ఉన్నాయి అంటే స్పీడ్ బ్రేకర్ వేయడానికి మీకు టైం లేదు. ఏం మేడం డబ్బులు వెచ్చించారు, ఏదో కలెక్టర్ సార్ యోగాంతా వాళ్ళకు గొప్పలు చెప్పుకోవడానికి ఇంకోటి చేయడానికి మాత్రమే ఈ రోజు అమౌంట్ వస్తుంది. మేము దీనికి ఒప్పుకోం సార్.
కలెక్టర్ అదంతా చూసినాడు బాగుందని సందర్శన చూడాలి కదా.
బాగుందండి, సొమ్ము ఒకటి సోకు ఒకటి అయిపోయింది ఇక్కడ, అంతే కదా.
ఎప్పుడు చెప్తున్నాను కదా సార్, ఎప్పుడు నుండి చెప్తున్నాను కదా, ఊరే బ్యాగ్ వెళ్ళి ఆడింది ఆడింది చెప్తున్నారు. అది కూడా లేదు. ఇప్పుడు ఆ రోడ్డు మన ప్యాస్ చేసిన అది కూడా వెళ్ళిపోయింది.
మేము వేయడం తప్పలేదు సార్, గౌరవించాలి.
ఆ రోడ్డు శాంక్షన్ అయింది, ఎప్పటి నుండి అయింది, ఎప్పుడో శాంక్షన్ ఆ ఫస్ట్ మనం వచ్చినప్పుడు కలెక్టర్ సార్ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది అది మైన్ రోడ్ అని.
కలెక్టర్ వచ్చినప్పుడు మనం గౌరవించాలి, తప్పేం కాదు. కానీ అయితే పై అధికారులు వస్తే సోప్ టాప్ చేస్తారు. మేము అడుగుతున్నాం, మేము ఎవరి కోసం అడుగుతున్నాం? ప్రజల కోసం అడుగుతున్నాం. ప్రజల కోసం గెలిచి ఇక్కడ సమస్యలు తీర్చడానికే వస్తున్నాం. ప్రతి కౌన్సిల్ కూడా అడుగుతున్నాం అనేది మీరు వచ్చి కూడా ఇక్కడ వన్ ఇయర్ అయిపోతుంది. మా స్పీడ్ బ్రేకర్లు వేశారా? తాడిపత్రి రోడ్లో కూడా ప్రజలు రోడ్డుకి ఎక్కే వరకు స్పందన లేదు.
వేయలేదు మేడం. అది ఎన్హెచ్ వాళ్ళు వేశారు మేడం. మనం
అవును సార్, ఈరోజు ట్యాక్స్ కడుతున్నారు కదా ప్రజలు. మనం కూడా మౌలిక వసతులు కల్పించడానికి మనం కూడా వెళ్ళ సరే సార్, ఎన్హెచ్ అన్నప్పుడు మనం కూడా వాళ్ళకి ప్రపోజల్ పంపించాలి కదా, మన పరిధిలో లేకున్నా మాత్రాన.
అవును. అది స్కూల్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్. అవును, పంపించాం.
ఈ రోజు గుంతకల్ రోడ్లో ఈరోజు మనం వాట్సాప్ లలో కొన్ని పత్రికలు కూడా వెచ్చించినాయి. గౌతమి గాయత్రి కావచ్చు, ఏపీ జీరో వన్ న్యూస్ చాలా సమస్యలు వెచ్చిస్తున్నాయి మనకి.
అవును,
ఈ ఈరోజు గుంతకల్ రోడ్లో చూడుకోండి, దుమ్ము ధూళికి ప్రజలు.
అది లెటర్ పెట్టాం మేడం. అది ఎన్హెచ్ ఏ సార్కి డి సార్కి పంపించాం మేడం.
ఎప్పుడు సార్, ఎప్పుడు? ఇప్పుడు వాళ్ళు అదే అంటున్నారు, మా ఆరోగ్యం దెబ్బ తినాలా. ఇదే గుంతకల్ రోడ్లో పోయారు, స్థానిక చాలా మంది ప్రయాణికులు ఉన్నారు. ఎంత దుమ్ము వస్తుంది సార్ అక్కడ, గుంతలమయం అయిపోయింది రోడ్లని.
అది మన ఆఫీస్ ముందర రోడ్డు రెండు లేదు మేడం.
అంటే అట్లా కలెక్టర్ పోలేదు కదా,
అది అది మన ఆఫీస్ ముందర రోడ్డు రెండు ప్రపోజల్ పంపించాం మేడం.
అంతే కదా సార్. అటుపక్క డైవర్షన్ లేదు ఆయనది, లేకుంటే పాపం ఏం చేస్తాను అది కూడా ఇది పద్ధతి కాదు.
కలెక్టర్ చక్కగా అనంతపురం వచ్చాడు, చక్కగా ఈ రోడ్డు పట్టుకుని పోయినాడు, అంతా చేశారు. అంతవరకే చూసుకున్నాడు ఆయన. గుత్తి మొత్తం డెవలప్మెంట్ చేసింటే ఆయన తెలిసేది ఎంతవరకు డెవలప్మెంట్ చేశారనేది.
అంటే అది స్టేట్ లో
శాంక్షన్ అయిన దానికి వేసేది ఏముంది సార్?
ఓకే అన్న, మీరు అందరూ చెప్పేది వాస్తవం అన్న. నేను ఒక
ఆ రోడ్డు అయితే శాంక్షన్ అయింది, మూడేళ్ల కింద శాంక్షన్ అయింది సార్.
అవును.
మూడేళ్ల కింద శాంక్షన్ అయిన అమౌంట్ రోడ్డు అమౌంట్ శాంక్షన్ రెడీగా ఉంది. ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, అది చేయండి సార్ అంటే కానీ మీరు చేయకపోతే ఎట్లా సార్? ఇప్పుడు మా కోసం చెప్పడం లేదు సార్, ప్రజల కోసం చెప్తున్నాం మేము.
సర్లేదు సార్.
ప్యాచ్ వర్క్ లేండి అని చెప్పి సుమారుగా ఆరు నెలలు అవుతుంది కదా సార్ చెప్పి.
సీసీ ప్యాచెస్ చెప్పారన్న.
సీసీ ప్యాచెస్ చెప్పినాను. ఇప్పుడు వరకు ఒక ప్యాచ్ అయినా లాస్ట్ మేము వేసుకున్నాం సార్. మెయిన్ రోడ్కి నేనే వేసుకున్నా.
అప్పుడు నేను కాంట్రాక్ట్ ఇప్పుడు చేశారా?
మా సొంత డబ్బులు మేము, మా మా సొంత డబ్బులు మేము
కాంట్రాక్ట్ లేదన్నారు, ఇప్పుడు ఇప్పుడు చేశారా?
మేడం, బీటీ బీటీ
లేదా ఒక్క రోజులోనే?
సార్.
ప్యాచెస్ బీటీ ఒక రోజు వేయించని చెప్పి బీటీ వేయించుకున్నాం మేడం.
అది కాదు సార్, ఇప్పుడు ఆదాయ పడినట్టే ఉంది. మేము ప్యాషన్ అని చెప్పింది, ప్యాషన్ అని చెప్పింది. అప్పుడు ఉంది కానీ మన ఒక్క రోజులోనే రెడీ అయిపోయినాయి.
లేదు మేడం, మన.